హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు కూడా ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. ఈరోజు వ్లాగ్లో అయితే ఇంకా మార్నింగ్ నుండి నా పనులు, అలాగే షాప్లో వర్క్, ఈరోజు నేను ఎన్ని బ్లౌజులు కుట్టాను, అలాగే ఇంకా ఎన్ని కొత్త కస్టమర్స్ అంటే ఎన్ని బ్లౌజులు మనకి వర్క్ అనేది వచ్చాయి, అండ్ ఇంకా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. కొత్తగా వాళ్ళు అయితే కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ స్టార్టింగ్లోనే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ వీడియో క్లారిటీ అనేది ఎలా ఉంది అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన పాత మొబైల్ అయితే కొంచెం పగిలిపోయి ఖరాబ్ అయిందని చెప్పాను కదా, తర్వాత న్యూ మొబైల్ అయితే తీసుకున్నాను. ఈ టూ త్రీ డేస్ నుండి అయితే న్యూ మొబైల్ నుండే మన వీడియోస్ అయితే వస్తున్నాయి. ఇంతకు ముందు అయితే కొంచెం తక్కువ క్వాలిటీ ఉండే, ఇప్పుడైతే ఫోర్ కేలో అయితే వీడియో అయితే పెడుతున్నాను. అండ్ వీడియో క్లారిటీ కానీ వాయిస్ క్లారిటీ కానీ ఎలా ఉందనేది చెప్పండి. అండ్ నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది ఈ మొబైల్ తీసుకున్నప్పటి నుండి అయితే. మా వారికి అయితే నేను చాలా చాలా thanks చెప్తూ ఉన్నాను అనమాట ప్రతిసారి కూడా. ఎందుకంటే ఇంతకుముందు లాస్ట్ మొబైల్ ఉన్నప్పుడు మనకి టూ కే వరకే వచ్చిందనమాట క్లారిటీ అనేది. ఇప్పుడైతే ఫోర్ కే వరకే ఉంది కాబట్టి. And video clarity and voice కూడా ఇంతకుముందు మైక్ లేకపోతే నాకు కొంచెం సరిగా వచ్చేది కాదు, కానీ ఇది ఇప్పుడు పర్ఫెక్ట్ అనమాట. నాకు మైక్ కూడా అవసరం లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది. అండ్ నాకు ఉండడమే కాదు, అండ్ చూసే మీకు కూడా ఎలా ఉంది ఇంతకు ముందు ఉన్న వీడియోస్కి ఇప్పుడు నేను పెట్టే వీడియోస్కి డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది కదా. అలా ఎవరైనా అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. చాలా వరకు లాస్ట్ మనం ఒక six months seven months back నుండి కూడా కొంతమంది సిస్టర్స్ ఎలా అంటే, అక్క వీడియోస్ క్లారిటీగా పెట్టండి అక్క, వాయిస్ కూడా క్లియర్ క్లారిటీగా ఉండేలా చూసుకోండి, మీరు మీ వీడియోస్ చాలా బాగుంటాయి కానీ క్లా అంటే వీడియో క్లారిటీ అనేది కొంచెం తక్కువ అవుతుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎలా ఉంది అప్పుడు ఎలా ఉన్నాయి అనేది కూడా చెప్పండి. అలాగే మీకు ఇప్పుడు నచ్చాయా లేదా కూడా కమెంట్ చేయండి. అండ్ నేను చెప్పే మాటలు కూడా మీకు యూస్ఫుల్గానే ఉంటాయండి. ప్రతిదీ కూడా మనకి మోటివేషనల్గానే ఉంటాయి. వ్లాగ్స్ అంటే వ్లాగ్సే కాదండి, దాంట్లో చాలా నేర్చుకునేటివి అయితే ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అయితే చాలా మోటివేషన్గా అయితే ఉంటాయి మన వ్లాగ్స్ అయితే. మార్నింగ్ అయితే సిక్స్కి అయితే లేచారండి. లేచి రైస్ అయితే కడిగి పెట్టేశాను. తర్వాత అది నానిన తర్వాత ఒక పది నిమిషాలకైతే స్టవ్ అయితే ఆఫ్ ఆన్ చేసేసాను. తర్వాత ఈరోజు కర్రీ వచ్చేసి సొరకాయ కర్రీ చేద్దాం అనుకున్నాను. మా వారేమో కర్రీ ఏం వద్దులే అన్నారనమాట. ఎందుకంటే నైటు నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత గోంగూర కర్రీ చేశాను అనమాట. ఆ గోంగూర కర్రీ ఏంటంటే ఇంకా ఈరోజు మా వారు బాక్స్లో అదే తీసుకెళ్తాను అన్నారనమాట. గోంగూర కర్రీ అయితే ఖరాబ్ కాదు, మా వారికి చాలా ఇష్టం కూడా ఆ రెసిపీ అయితే. ఇంకా అదే వేసుకుంటాను, మీరు మెల్లగా చేసుకోండి కొంచెం లేటుగా అని చెప్పేసి అన్నారనమాట. అందుకే కొంచెం లేటుగా కూడా లేచాను నేను ఈరోజు, కర్రీ చేసే పని లేదని చెప్పేసి. అండ్ ఇంకా టిఫిన్ అయితే కావాలి కదా, ఇంకా గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, దొడ్డు రవ్వ అంటారు కొంతమంది, గోధుమ రవ్వ అంటారు, అలా అదైతే ఉప్మా అయితే చేస్తున్నాను. మా చిన్నోడైతే అస్సలు తినడు, కానీ ఇక నేను మా వారు మా జస్సు అయితే తింటామన్నమాట, అందుకనే చేస్తున్నాను.
అండ్ రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా మా వారికి అయితే లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. అంటే కొంచెం టైం పట్టిద్దిలేండి, కానీ అప్పటి వరకు అయితే చల్లగా అయిద్ది కదా, మరీ వేడివేడిగా ఉన్నప్పుడైతే బాక్స్ పెట్టకూడదు. నా చెయ్యి అయితే కాలిపోయింది. ఇంకా మా పిల్లలైతే ఈరోజు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కానీ ఎందుకో మళ్ళీ నైట్ అయితే మెసేజ్ వచ్చిందనమాట. ఈరోజు యాక్చువల్గా అయితే ఏదో సెలబ్రేషన్స్ ఉంటాయని చెప్పేసి హాఫ్ డే ఉంటుంది అని చెప్పేసి ముందు మెసేజ్ వచ్చింది. తర్వాత మళ్ళీ నైట్ టెన్కి మళ్ళీ మెసేజ్ వచ్చింది, అసలు స్కూల్ లేదు రేపు అని చెప్పేసి. ఇంకా పిల్లలకి నైట్ చెప్ప చెప్పలేదన్నమాట నేను, వాళ్ళు అప్పటికే నిద్రపోయారు. ఇంకా మార్నింగ్ వాళ్ళు ఫైవ్ థర్టీకి ఫైవ్కి లేస్తూ ఉంటారు కదా, ఇంకా ఆ టైంకి లేచారనమాట. మళ్ళీ స్కూల్ లేదులే ఈరోజు కొంచెం సేపు పడుకోండి అని చెప్పేసి మా వారు చెప్పేసరికి ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. ఇప్పుడైతే లేచారులేండి. మరీ అంతసేపు అయితే ఎక్కువసేపు నిద్రపోరు మా పిల్లలైతే. నాకంటే నిజం చెప్పాలంటే నాకంటే ముందుగానే లేస్తారు ఒక్కొక్కసారి, అట్లా ఫాస్ట్గా ఉంటారనమాట. ఇంకా నన్నే మమ్మీ ఏమైంది ఇంకా లేవలేదు, వంట చేయవా అని చెప్పేసి అంటూ ఉంటారు ఒక్కొక్కసారి. ఎందుకంటే నేను నిద్రపోయేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా, పొద్దున్నే లేవాలనిపించదండి. అందులో ఈ వర్షానికి చల్ల చల్లగా వెదర్ ఉండేసరికి హెడ్ఏక్ వల్ల ఇంక అస్సలు లేవాలనిపించదు. ఏందక్క ఎప్పుడు హెడ్ఏక్ హెడ్ఏక్ అంటావు అని అంటే, నిజంగానండి మనకి చలికాలం అండ్ వర్షాకాలం ఈ మైగ్రేన్ ఉన్న వాళ్ళకైతే కొంచెం డల్ అయితే ఉంటుందన్నమాట. అంటే బాడీ అంతా డల్గా ఉంటుంది, ప్లస్ హెడ్ఏక్ అనేది కొంచెం ఎక్కువనే వస్తుందండి. దానివల్ల కొంచెం బద్ధకమే అనిపిస్తుంది అనమాట. అయినా కూడా ఇంకా లేచి ఒకసారి స్టార్ట్ చేసాము అంటే వర్క్ ఇంకా నాన్ స్టాప్గా చేస్తూ ఉంటాను. ఇంకా అసలు అప్పుడు అయితే హెడేక్ అనేది అనిపించదు. కానీ లేసే ముందు మాత్రం కొంచెం బద్ధకం అనిపిస్తుంది. వన్స్ ఒకసారి లేసాను అంటే ఇంకా వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇంకా మొత్తానికైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. మా వారికి అయితే బాక్స్ పెట్టించాను, మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు అయితే లేచారు కదా, ఇంకా చిన్ చిన్నోడైతే స్నానం చేయలేదు, కానీ జస్ట్ అయితే ఇంకా ఫైవ్ థర్టీకే వాటర్ అయితే పెట్టుకున్నాడు అనమాట. హీటర్ పెట్టేసి వాటర్ పెట్టుకొని స్నానం కూడా చేసేసాడు. స్నానం చేసి ఈరోజు వాకింగ్కి వెళ్ళాడు అనమాట. వాడు రోజు వాకింగ్కి అయితే వెళ్తున్నారు, చాలా దూరం వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తున్నాడు. చిన్నోడు నువ్వు వెళ్ళు అని అంటే చిన్నోడేమో వాడికి కొంచెం బద్ధకం అనమాట, వాడు అస్సలు వెళ్ళడు. ఇంకా వాళ్ళ డాడీ కూడా నువ్వు కూడా వెళ్ళు అన్నయ్యతోనే అని అంటే వాడు అస్సలు వెళ్ళట్లేదు. జస్ట్ ఏమో ఒక్కడే వాళ్ళ ఫ్రెండ్స్తోనైతే వెళ్తున్నాడు. ఇంకా రేపటి నుండి ఇద్దరిని పంపించాలి. ఇంకా చిన్నోడు కూడా వెళ్తాడు, కానీ వాడు కొంచెం బద్ధకం అనమాట. ఇంకా జస్ట్ అయితే మేము చెప్పకపోయినా మేము వద్దు అన్న వెళ్తాడనమాట, అట్లా ఉంటుంది వాడైతే. రోజు ఫైవ్కి లేచి వెళ్తాడు. ఈరోజు అయితే స్నానం కూడా చేసి వెళ్ళాడనమాట. స్కూల్ ఉంటుందేమో అనుకొని మార్నింగ్ లేచి నీళ్ళు పెట్టుకున్నాడంట. మేము లేచి చెప్పేసరికి అయ్యో స్కూల్ లేదా సరేలే అని చెప్పేసి అయినా కూడా ఆ టైంకి స్నానం చేసేసి ఇంకా వాకింగ్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాడనమాట. ఇప్పుడు వచ్చి ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళిపోయేటప్పుడు వచ్చాడు. అంటే లేట్గా వెళ్ళారనమాట. ఇంక ఈరోజు స్కూల్ లేదు కదా అని చెప్పేసి ఇంకైతే ఈరోజు నేను కర్రీ అయితే సోరకాయ చేస్తున్నాను. సోరకాయలో పచ్చిశనగపప్పు అంటారు కదా, అది వేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది ఈ కర్రీ చేయక. అయితే ఈరోజు ఈ కర్రీ చేయడం ఏమో కానీ నైట్ నా సిచ్యువేషన్ ఎలా అయింది అనేది మీకు చెప్తాను నేను. ఎండింగ్ వరకు చూసేసేయండి. అండ్ ఈరోజు కర్రీ అయితే ఇంకా సొరకాయ కర్రీ చేస్తున్నాను కదా, ఈ సొరకాయ కర్రీలో అయితే పచ్చిశనగపప్పు కొంచెం వేసాను, తర్వాత టమాటాలు ఇవన్నీ. ఇంకా నేనైతే కుక్కర్లో వేస్తున్నాను, కొంచెం తొందరగా అయిద్దని చెప్పేసి. ఆయిల్ వేసి తాలింపు గింజలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేయలేదు ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి ఏమో కూరకు తగినంత పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాను నేను, కూరలో వేద్దామని చెప్పేసి. పచ్చికారము టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. అండ్ పచ్చిశనగపప్పు కూడా కడిగి నానబెట్టేసాను, కొంచెం మెత్తగా అయిద్దని, అంటే తొందరగా ఉడికిపోయిద్దని. ఇంకా నేను ఏం చేస్తానంటే ఇది పచ్చి పచ్చిగా స్మెల్ వస్తూ ఉంటుంది పచ్చికారం అంటే, అట్లా అయితే ఇష్టపడమన్నమాట. అందుకని నేను ఆయిల్లోనే వేసి ఫ్రై చేస్తున్నాను చూడండి. ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే కొంచెం పచ్చివాసన పోతే అందుకే టేస్ట్ బాగుంటుంది, లేదంటే కారం కారంగా అనిపిస్తుంది అనమాట. ఒకప్పుడు తినేవాళ్ళం కానీ ఇప్పుడు పచ్చిమిర్చి కారంతో తినడం మానేసాం కదా, మళ్ళీ చేంజ్ అయిపోద్దేమో, తినాలనిపిస్తుందో లేదో, మా పిల్లలు కూడా ఇష్టపడతారో లేదో అని చెప్పేసి ఇంకా ఈ విధంగా ఫ్రై చేసేసి, ఇంక ఇప్పుడు దీంట్లో ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి అండ్ సొరకాయ ముక్కలు, పప్పు పప్పు అయితే ఫస్ట్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. తర్వాత ఇంకా సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అండ్ సొరకాయ ముక్కలు ఒక రెండు మూడు టమాటాలు అనమాట. ఈ సమ్మర్ మనకి సమ్మర్లో సొరకాయలు తింటే మంచిదే కానీ వింటర్ సీజన్లో కానీ ఈ వర్ష వర్షాకాలంలో కానీ ఈ సొరకాయలు తింటే జలుబులు దగ్గులు స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇది చలువ చేస్తుంది కదా బాగా. కానీ మనకి ఇప్పుడే ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఎందుకో ఇక నేనైతే అసలు ఇది గారెలన్నా లేకపోతే ఇట్లా ఏమంటారు పెనానికి పెడతా ఉంటారు కదా సొరకాయతోని, అలా చేద్దాము అనుకున్నాను. కానీ చేసే టైం లేదనమాట వర్క్ ఉండడం వల్ల. ఇంకా అందుకని కూర చేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే కూర చేసేదాన్ని కాదు. అండ్ ఇవి కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడే ఇంకా నేనైతే మనం మిక్సీ జార్లో అయితే కొన్ని వాటర్ వేసి, అంటే కారం ఉంది కదా, ఆ కారంలో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేసాను. యాక్చువల్గా అయితే ఇన్ని వాటర్ అవసరం లేదు, నేను కొంచెం తక్కువ వేసి ఉండాల్సింది, కొంచెం ఎక్కువ అయిపోయినాయి. అండ్ ఇప్పుడైతే ఇంకా ఒక్క ఒక విజిల్ వచ్చినా చాలు. నేనేం చేశానంటే రెండు విజిల్స్ వచ్చేదాకా ఉంచాను అనమాట. దాంతో మరీ మెత్తగా అయిపోయినాయి అనమాట. ఇంకా వాటర్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కొంచెం తగ్గించడానికి మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేశాను, ఎక్కువ కలపకుండా. అయినా కూడా వాటర్ కొంచెం తగ్గినాయి కానీ అలానే ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. టేస్ట్ అసలు సూపర్ అంటే సూపర్, వేరే లెవెల్లో ఉంది. చాలా రోజుల తర్వాత ఇలా చేసుకున్నాను, నాకు ఇష్టంగా కూర అయితే. చూడాలి ఎలా ఉంటుందో.
హాయ్ అండి అందరికీ, very very good morning. Time అయితే ఇప్పుడు టెన్ థర్టీ అవుతుందండి. నేనైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఈరోజు ఏంది ఇంత లేట్గా వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇంకా మార్నింగ్ పిల్లల్ని అయితే అంటే నైన్ థర్టీకే పిల్లల్ని అయితే షాప్కి అయితే పంపించాను. ఇంకా వాళ్ళైతే నైన్ థర్టీ నుండి కూడా షాప్లోనే ఉన్నారు. అందుకని నేను కొంచెం లేట్గా అయితే వెళ్తున్నాను అనమాట, అంతే కారణము.
అండ్ నైట్ లేట్గా నిద్రపోయాను కదా, కొంచెం లేట్గా లేచి వంట అయితే చేశాను అనమాట. ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదు, ఈరోజు హాఫ్ డే ఉందని చెప్పేసి నేను మెసేజ్ చేశాను, కానీ మళ్ళీ నైట్ టెన్కి అట్లా మెసేజ్ వచ్చింది ఈరోజు హాలిడే అని చెప్పేసి. ఇంకా అందుకనే కొంచెం లేట్గా లేచాను. నైట్ గోంగూర ఉంటే మా వారైతే ఇంకా కర్రీ అయితే పెట్టుకున్నారు, రైస్ అయితే పెట్టించేసాను అనమాట. కొంచెం లేట్గా లేవడం వల్ల లేట్గా షాప్కి అయితే వెళ్తున్నాను. పిల్లలు అయితే షాప్లోనే ఉన్నారు. అండ్ ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అవుతుంది. బ్లౌజులు కట్ చేసిన అయితే ఉన్నాయి, ఇంకా అవైతే తీసుకొని అయితే వెళ్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకేనా?
పిల్లలైతే షాప్ దగ్గరికి అయితే నైన్ థర్టీకే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చి నేను రాగానే వాళ్ళైతే వెళ్ళిపోయారు. అయితే ఒక సిస్టర్ అయితే ఇలా లెహంగా అయితే ఇచ్చారనమాట. వీళ్ళు ఈ సిస్టర్ ఎవరు అంటే కస్టమర్ కాదు, వీళ్ళకు కూడా షాప్ ఉంది, టైలర్ షాపు. నాకు టైలర్ షాప్ వాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. అట్లా వాళ్ళది గిరాకీ. ఇది ఏంటంటే జిబ్బు వేయమని చెప్పేసి నిన్నట్టుండి అడుగుతున్నారు ఆ సిస్టర్ అయితే. ఇంకా ఈరోజు సరే పెట్టండి కుడతాను అన్నాను అనమాట. తనకు సరిగా వేయ రావట్లేదు అని చెప్పేసి నాకు ఇచ్చారు. అప్పుడప్పుడు ఇలాంటివి తెస్తూ ఉంటారు, వాళ్ళకి చేతగానివి అంటే వేయరానివి చే కుట్టరానివి కూడా నా దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. షాప్ ఉన్న వాళ్ళు కూడా తీసుకొస్తూ ఉంటారు. ఇంకా అలా అయితే తెచ్చారు. కానీ నేను ఫస్ట్ ఫస్ట్ అది కుట్టను అని చెప్పేసి పక్కన పెట్టాను. ఇంకా ఇంటి దగ్గర నుండి తెచ్చినవి అయితే తీసి పెడుతున్నాను చూడండి. మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి, ఒక ఫ్రాకు, ఇంకొక బ్లౌజు, ఇవైతే తీసి పక్కన పెట్టాను. ఇవైతే ఇప్పుడు కుట్టాలి. ఇంకా ఫస్ట్ అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కుట్టేసేయాలి, తర్వాత ఇంకా పోట్లీ బటన్స్ కూడా కుట్టేసేయాలి. ఇదిగోండి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కుట్టాను. ఇదైతే కొంచెం టైమే పట్టిందండి, ఎందుకంటే అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది. ఇది వచ్చేసి కొన్న బ్లౌజ్ పీస్ అనమాట. దాన్ని సెట్ చేయడానికి చాలా టైం పట్టేసిందండి. కానీ ఇంకా మనం తప్పదు కదా, తీసుకున్నప్పుడు చేసి ఇవ్వాలి. ఇంకా కరెక్ట్గా అడ్జస్ట్ చేసి అయితే కుట్టేశాను. మొత్తానికి చాలా బాగుంది. వర్క్ అయితే హ్యాండ్స్కి హెవీగా ఉంది. నేనైతే మిషన్తో వేయరాలేదు, ఇంకా చేత్తోనే కుట్టిపిచ్చాను అనమాట. హ్యాండ్స్ దగ్గర ఓన్లీ హ్యాండ్స్ దగ్గర మాత్రమే, సైడ్స్ అన్నీ కూడా మిషన్తోనే వేసాను. కానీ హ్యాండ్స్ దగ్గర ఫుల్గా హెవీగా ఉంది, ఎందుకంటే అమ్మాయి సన్నగా ఉంటుంది, హ్యాండ్స్ సన్నగా ఉంటాయి కాబట్టి ఇంకా అవన్నీ తీయాలన్నా కూడా ఇబ్బందే. అందుకని తీయకుండా అట్లనే హ్యాండ్స్తోనే ఇంకా ఒక రెండు మూడు లైన్లు అయితే కుట్టిపిచ్చేసాను అనమాట హెమ్మింగ్ అమ్మాయితోని. మొత్తానికైతే ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందన్నది కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషను అండ్ డిజైన్ కూడా. అండ్ ఇంకా నేనైతే పోట్లీ బటన్స్ కూడా కుట్టాను, కానీ మీకు చూపించడం మర్చిపోయాను, చూపిస్తాను. అక్కడ ఉంది కదా బ్లౌజ్ అదే. అండ్ తర్వాత ఫ్రాక్ కూడా కుట్టేసానండి. చూసారు కదా, ఫ్రాక్ అయితే బ్లాక్ ఫ్రాక్ చాలా బాగుంది. ఫ్రైడే రోజు అయితే ఇవ్వాలి ఇవన్నీ కూడా, అందుకని నైట్ నిన్ననే కంప్లీట్ చేసేసాను. అండ్ పఫ్ హ్యాండ్స్ పెట్టేసి ఫ్రంట్ డిజైన్ నెక్, తర్వాత ఇంకా ఓవరాల్గా ఫ్రాక్ అయితే ఇలా ఉందండి. చాలా బాగుంది అసలు కుట్టిన తర్వాత. శారీ చూస్తే ఏదోలా ఉంటుందండి, కానీ స్టిచ్ చేసిన తర్వాత మాత్రం ఫ్రాక్ అనేది సూపర్గా ఉంటుంది. అండ్ ఏదైనా కుట్టేదాన్ని బట్టి కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి వేరే వాళ్ళది ఇప్పుడైతే ఇచ్చేసేయాలి. ఫ్రంట్ అయితే ఇలా డిజైన్ చూసారు కదా, అలా ఇచ్చేసాను అనమాట. హ్యాండ్స్కి అయితే పఫ్ హ్యాండ్స్, బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ అయితే కింద హ్యాండ్స్కి పెట్టేశాను. అండ్ వితౌట్ లైనింగ్తోనైతే స్లీవ్స్ అయితే కుట్టాను. ఇంకా కస్టమర్ అయితే కస్టమర్ అయితే ఏం చెప్పలేదులేండి హ్యాండ్స్ గురించి, ఓన్లీ పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. కానీ ఇంకా నేనే ఇంకా అట్లా డిజైన్ చేస్తాను అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మనం కూడా ఓన్గా పెడితే వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి అనమాట. అప్పుడు మన దగ్గరికి ఇంకా ఎక్కువ రెగ్యులర్గా రావడానికి ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చేసి మన దగ్గరికి ఫస్ట్ టైం వచ్చిన కస్టమర్స్ అనమాట. అంతకుముందు ఎప్పుడు రాలేదు. ఈ మధ్యకాలంలో చాలామంది కొత్త కస్టమర్స్ అయితే రిపీటెడ్గా వస్తూ ఉన్నారనమాట. అండ్ ఓవరాల్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను చెప్పాను కదా పోట్లీ బటన్స్ది బ్లౌజ్ అనేది చూపిద్దాం అనుకున్నాను కానీ చూపించలేదు. ఇదిగోండి ఇక్కడ టేబుల్ పైన ఉంది కదా, అదే అనమాట. సారీ, అక్కడ పక్కన పెట్టేసింది. అండ్ ఇప్పుడైతే ఈరోజు వచ్చినవి నేను మార్నింగ్ టైంలో అయితే చూపించాను కదా, ఇవి రెండు కూడా. అండ్ ఇప్పుడు పక్కన పెట్టాను కదా రెండు సారీస్, ఆ రెండు సారీస్ కూడా మార్నింగ్ నేను రాగానే వచ్చినాయి అనమాట. అవి చూపించాను కానీ వీడియో షూట్ చేయలేదు మీకు, అంటే తెచ్చారు కానీ చూపించలేదు. ఇప్పుడు ఇది ఇంకో కస్టమర్ అనమాట. ఈ కస్టమర్ అయితే ఈ సారీ అయితే మన దగ్గర తీసుకున్నారు. ఇవి వచ్చేసి ఇంకా జారా ఫ్యాబ్రిక్లో అయితే శారీస్ అనమాట. బ్లౌజ్ లేకుండా శారీస్ అయితే తీసుకొచ్చాను నేను కొన్ని. ఇవైతే మనకి టూ ఫిఫ్టీలో అయితే ఇచ్చేస్తున్నాను. ఆ శారీస్ అయితే చాలా బాగున్నాయి, కానీ బ్లౌజ్ రాదు. ఈ సైజ్ బ్లౌజ్తోనైతే ఇంకొక ఫోర్ శారీస్ అయితే తీసుకొచ్చారు. ఇది ఒకటేమో నా దగ్గర తీసుకున్నారు. అండ్ ఈరోజు వచ్చినవి అయితే మొత్తము ఒక ఎయిట్ ఏమో వచ్చినాయి అనమాట. అక్కడ పా ముందట కవర్లో చూపించాను కదా, పెట్టాను కదా, అది వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, ఇంకా back deep neck, front deep నెక్కే. మొన్న త్రీ బ్లౌజెస్ కుట్టాను అనమాట కొత్త కస్టమర్కి, వాళ్ళకి బాగా నచ్చి మళ్ళీ ఇచ్చారనమాట. అండ్ ఇంకొకటి ఆ పట్టు శారీ కూడా వాళ్ళకి మండే రోజు ఇవ్వాలి. ఆ రెండు కూడా మండే రోజు ఇచ్చేటివే. ఇంకా అవైతే పక్కన పెట్టాను. ఇప్పుడు వచ్చినవి మాత్రం ఈ కస్టమర్ అయితే ఒక నాలుగు శారీస్ తీసుకొచ్చారు. నా దగ్గర ఒక చీర తీసుకున్నారు. మొత్తం ఐదు శారీస్. అయితే కస్టమర్ ఏమో నాలుగు శారీస్లో నాలుగు బ్లౌజులు ఉన్నాయి అన్నారు. నేనేమో చెక్ చేయలేదు. తీరా తను వెళ్ళాక చూస్తే ఈ శారీలో అయితే బ్లౌజ్ ఉందేమో అని చూస్తే అసలు బ్లౌజ్ లేదు. కస్టమర్కి అయితే చెప్పాలి, ఎందుకంటే బ్లౌజులు ఉన్నాయని చెప్పారు, మరి దీనికైతే బ్లౌజ్ అయితే లేదు. ఇంకా మిగతా వాటికి కూడా ఉన్నాయా లేదా అనేది చూస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను కస్టమర్ రాగానే ఫస్ట్ బ్లౌజులు ఉన్నాయా లేదా, అవి ఎంత సైజు ఉన్నాయి అని చెప్పేసి చూస్తాను. ఎందుకంటే వాళ్ళు డిజైన్స్ చెప్పినప్పుడు ఆ క్లాత్ అనేది సరిపోతుందా లేదా ఆ డిజైన్కి అనేది చెక్ చేస్తాను. కానీ ఈరోజు ఏంటో నేను చెక్ చేయలేదు. అర్జెంటు అయితే ఒక రెండు ఫ్రాక్స్ అయితే ఆల్ట్రేషన్ ఉండే, వాళ్ళకి ఇచ్చే హడావిడిలో ఇవి చూడలేదనమాట. అండ్ మిగిలిన మూడింటికైతే ఇదిగోండి బ్లౌజులు అయితే ఉన్నాయి, కానీ ఆ ఒక్కసారికి అయితే బ్లౌజ్ లేదు. ఇంకా నా దగ్గర తీసుకున్న శారీకి అయితే బ్లౌజ్ లేదని చెప్పాను కదా. మొత్తానికైతే మూడు బ్లౌజులు మూడు శారీస్కి అయితే ఉన్నాయి, కానీ నేను ఇచ్చిన శారీకి లేదు. ఇంకొక బ్లౌజ్ ఇంకొక శారీకి అయితే లేదనమాట. ఇంకా వస్తే చెప్పాలి. మొత్తానికైతే ఈరోజు వచ్చినాయి అయితే ఇవి ఒక ఆరు, ఇంకొక రెండేమో కింద ఉన్నాయన్నమాట. అవి చూపించలేదు. యాక్చువల్గా అయితే నేను మార్నింగ్ టైంలో ఆ రెండు సారీస్ ఇంకా వేరే రెండు సారీస్ నేను వీడియో తీసానండి. కానీ ఆ వీడియో క్లిప్ అనేది మరి మిస్ అయిపోయినట్టుంది, ఎందుకో తెలియదు. దానివల్ల ఇంకా అది మీకు క్లారిటీగా చూపించలేకపోయాను ఆ సారీస్ కూడా. ఒక్కొక్కసారి ఇలా మిస్ అయిపోతూ ఉంటాయి అనుకోకుండా, ఎందుకంటే హడావిడిగా ఎవరో ఒకరు కస్టమర్స్ రావడము, వాటిని మధ్యలోనే స్టాప్ చేస్తూ ఉంటాను. అది సేవ్ అయిందా లేదా అనేది చూసుకోవట్లేదు నేనైతే. ఈ సారీ అయితే మన దగ్గర తీసుకున్నారు, ఎంత బాగుంది చూసారా, చాలా స్మూత్గా ఉందండి. జారా క్వాలిటీ అంటే మీ అందరికీ తెలుసు కదా. బ్లౌజ్ రాదు, అందుకే నేను టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నాను. దీంట్లో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, అంటే సేమ్ టు సేమ్ ఉండవు, అన్నీ మిక్స్డ్ కలర్స్ ఉంటాయి, మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి అనమాట నా దగ్గర. టూ ఫిఫ్టీ అనమాట. ఇంకా ఈ కస్టమర్ చెప్పినవి రాసుకున్నాను అనమాట. అలాగే నేను ఇప్పుడు సే సారీ సేల్ చేశాను కదా, దాని అమౌంట్ కూడా వాళ్ళ దాంట్లో యాడ్ చేస్తూ రాస్తున్నాను. ప్రతి ఒక్కటి కస్టమర్ చెప్పంగానే బుక్లో కానీ పేపర్లో కానీ రాసి పెట్టుకుంటూ ఉంటాను. అప్పుడైతే మనం మర్చిపోకుండా ఉంటాము. లేదు అంటే ఇంకా మర్చిపోయి మనం వాళ్ళు ఒకలాగా చెప్తే మనం ఒకలాగా కుట్టామనుకోండి ఇంకా బాగుండదు కదా. అందుకని ప్రతి ఒక్కటి వాళ్ళు ఉండంగానే రాసుకుంటాను. ఇది ఒక్కటి సారీ ప్రైస్ అయితే రాసుకోలేదు, అందుకే రాసుకున్నాను. ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చానండి. టైం వచ్చేసి అప్పటికి ఎయిట్ థర్టీ అట్లా అయింది. మా వారైతే పిల్లల్ని తీసుకుని అయితే బయటకైతే వెళ్ళారు. ఇక్కడైతే పిల్లలందరూ గణేషుని అయితే పెడుతూ ఉంటారు మా పక్కన. ఇంకా దానికోసం అయితే ఏవో లైనింగ్స్ కావాలి చుట్టూ కట్టడానికి, దీనికి డిజైన్స్గా పెడతారు కదా, అందుకని ఇంకా వాళ్ళని తీసుకొని అయితే వెళ్ళారనమాట. అలాగే నాకు కూడా కొన్ని లైనింగ్స్ అయితే అవసరం ఉన్నది. ఒకటి సాటిన్, తర్వాత ఇంకా పాలిస్టర్ లైనింగ్స్ అవి, ఇంకా అవి కూడా తీసుకురమ్మని పంపించాను. వాళ్ళైతే ఇంకా రాలేదు. ఇంకా నాకైతే కుట్టాలనిపించలేదు, హెడేక్ వస్తుందని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి అయితే సింక్లో చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ క్లీన్ చేసే ముందు రైస్ అయితే కడిగి పెట్టుకుందామని చెప్పేసి రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా అన్నం ఎక్కువ అయిద్దేమో అని చెప్పేసి మళ్ళీ రైస్ తీసాను. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి, ఎందుకంటే అక్కడ ఉన్నాయి కానీ అవి మెత్తగా అయిపోతున్నాయండి. వడ్ల బియ్యము మెత్తగా అయిపోతున్నాయి. వాడొద్దు అనుకుంటూనే అప్పుడప్పుడు వాడుతూ ఉన్నాం అనమాట. ఇంకా ఇవైతే దీంట్లో అయితే నల్ల నల్లగా ఏంటియో ముద్దలాగా ఉన్నాయండి, అవి ఏంటియో అయితే తెలియదు. ఇంకా అవైతే ఏరుకుంటూ తీసేసి అయితే ఇప్పుడు రైస్ అయితే కడుగుతున్నాను. చిన్నోడైతే ఇంట్లోనే ఉన్నాడు, జస్సు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వెళ్ళారనమాట మా వారితోని. ఇంకా వాళ్ళైతే ఫోన్ చేస్తూ ఉన్నారు. మా వారు ఏంటంటే మళ్ళీ కరెక్ట్ కలర్ తేకపోతే నేను ఏడా అరుస్తాను అని చెప్పేసి వీడియో కాల్ చేసి మరీ అడుగుతూ ఉంటారనమాట షాప్కి వెళ్తే. అందుకే మ్యాక్సిమం నేనే వెళ్తూ ఉంటాను మా వారితోని. ఈరోజు వెళ్ళలేకపోయాను ఇక.
అందుకని మధ్యలో మధ్యలో వీడియో కాల్ చేసి ఇది ఇదేనా కలరు, ఇదేనా కలరు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. ఇంతకీ మా వారు ఏమేమి తెచ్చారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈరోజు అయితే షూట్ చేయలేదులేండి ఆ వీడియో అయితే. అండ్ మొత్తానికైతే టైము అప్పటికి ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఆ టైంకి అయితే ఇంటికి వచ్చి ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. అండ్ కర్రీ అయితే మార్నింగ్ నేను చెప్పాను కదా సోరకాయ కర్రీ చేశాను అని చెప్పేసి, ఇంకా కర్రీ అయితే ఉందండి. నేను ఆఫ్టర్నూన్ టైంలో ఇంటికైతే రాలేదు. మీరు గమనిస్తే ఏంటక్క మధ్యాహ్నం ఇంటికి వెళ్ళలేదా అని మీకు డౌట్ రావచ్చు. ఈ వీడియోలో మధ్యాహ్నం వచ్చిన క్లిప్ అయితే లేదు కదా, నేను మధ్యాహ్నం అయితే ఇంటికి రాలేదు. పిల్లలైతే ఇంటి దగ్గరే ఉన్నారు కదా, వాళ్ళనైతే బాక్స్లో అన్నం కర్రీ పప్పు అంటే పెట్టుకురమ్మని చెప్పేసి అన్నాను. షాప్లోనే తిని అక్కడే ఒక టెన్ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ స్టిచ్చింగ్ అనేది మొదలు పెట్టేశాను. ఎందుకంటే ఫ్రైడేకి ఇచ్చేటివి చాలా ఉన్నాయని చెప్పేసి. ఇంకా నేను చెప్పాను కదా మార్నింగ్ ఆ కర్రీ చేశాను, అది తింటే నా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి. నిజంగా చాలా దారుణంగా ఉందన్నమాట. ఇంకా అది పచ్చి పచ్చిమిర్చి కారంతో వేసాను కదండి, చాలా రోజుల తర్వాత పచ్చిమిర్చి అట్లా ఎక్కువ తినేసరికి ఇంకా మొత్తం గ్యాస్ ట్రబుల్ లాగా, అల్సర్ లాగా ఇక్కడ మనకి ఛాతీలో మంట వచ్చినట్టు నాకు అసలు విపరీతమైన మంట అండి. అసలు ఎంత వాటర్ తాగినా మజ్జిగ తాగినా అస్సలు తగ్గట్లేదు. నిజంగా పచ్చిమిర్చి అయితే అస్సలు తినొద్దు, అవాయిడ్ చేసేసేయాలి. ఇప్పుడున్న ఈ జనరేషన్లో అయితే పచ్చిమిర్చిని అవాయిడ్ చేయడమే బెస్ట్. నాకైతే అట్లా వచ్చిందండి, మరి అందరికి అట్లా ఉంటుందా లేదనేది నాకు తెలియదు. కానీ చాలా వరకు అయితే పచ్చిమిర్చి చాలా వరకు తగ్గిస్తేనే మంచిది మన హెల్త్కి. అసలు ఘోరంగా అండి మంట, నాకు అసలు మామూలుగా లేదు. ఇక అసలు ఆ కూర అంటేనే నాకు ఇక నచ్చట్లేదు. పచ్చిమిర్చితోనే సంతోషంగా చాలా రోజుల తర్వాత పచ్చిమిర్చి కారం వేసుకొని చేసుకున్నాను కర్రీ ఇష్టంగా. కానీ తిని ఇప్పుడు నేను తర్వాత పడిన బాధ మామూలుగా లేదనమాట. ఆ బాధ కంటే అలాంటివి తినకపోవడమే బెస్ట్ అని నా ఫీలింగ్ అనమాట. మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. నాకైతే అస్సలు పడట్లేదు పచ్చిమిర్చి ఎక్కువ తినడము. అంటే ఇన్ని రోజులు తినట్లేదు కదండి, మొత్తానికి చాలా రోజుల తర్వాత ఇప్పుడు తిన్నాను అనమాట. అవాయిడ్ చేసాను మొత్తం. తాలింపులో ఒకటి రెండు వేస్తాను తప్ప ఎక్కువ పచ్చిమిర్చి అయితే యూజ్ చేయను నేను. ఇంక ఈరోజు మొత్తం పచ్చిమిర్చితోనే అట్లా తినేసరికి మామూలుగా లేదనమాట నాకైతే. ఇంకా స్ప్రైట్ తాగాను, మంచినీళ్ళు తాగుతూనే ఉన్నాను, మజ్జిగ తాగాను, ఏది చేసినా మంట అయితే తగ్గట్లేదు అనమాట. ఇక టాబ్లెట్ అయినా వేసుకోవాలి. ఇంకా మొత్తానికి ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టేసి సింక్లో ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా వారైతే నన్ను తిడుతూనే ఉన్నారు, నువ్వు అలాంటి కూరలు ఎందుకు చేస్తావు, ఎందుకు తింటావు, ఇప్పుడు ఇట్లా ఎందుకు బాధపడతావు అని చెప్పేసి. ఇంకా అందుకనే మా చిన్నోన్న అయితే బయటికి పంపించి కర్రీ తీసుకురాపో, మమ్మీకి ఆ కూర పడట్లేదు అని చెప్పేసి ఇంకా వాడిని అయితే పంపించి కర్రీ అయితే తెప్పించారనమాట. ఇంకా మా చిన్నోడు వెళ్ళి మళ్ళీ ఆలుగడ్డ కర్రీ తీసుకొచ్చాడు అనమాట, బఠానీ ఆలుగడ్డ కర్రీ. నాకైతే అది అస్సలు నచ్చదు, ఎందుకంటే బయట చేసింది అసలు టేస్టీగా లేదు.
ఇంకా పర్లేదు ఏం చేద్దామని చెప్పేసి ఇంకా తినాలి అనుకుంటున్నాను పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఇంక ఇప్పుడైతే బఠానీ కర్రీ, ఇంకా అలాగే మిర్చి కూడా తెచ్చారు మా వారు. ఇంకా మొత్తంకి అయితే ఇప్పుడు తింటున్నాం మేమైతే. అండ్ జస్ట్ అయితే బయటకు పోయి ఇప్పుడే వచ్చాడు అనమాట. వాడైతే చేయగడుక్కుంటున్నాడు, మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చిందా? ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. వ్లాగ్ ఎలా ఉందనేది కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?